హాయ్ అండి అందరికీ. మా పాపని బయటికి తీసుకెళ్దామని మాల్కి తీసుకొచ్చేసాము. మాల్లో ఎందుకంటే గేమ్స్ అవి ఉంటాయి, కార్లు అన్నీ ఉంటాయి, చక్కగా ఆడుకుంటుంది అనేసి.
స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేసేయండి. చాలా అంటే చాలా ఫన్ ఉంటుంది మాల్లో అయితే. మేము చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. మా పాప కూడా చాలా బాగా ఎంజాయ్ చేసేసింది. వెళ్ళి వెళ్ళగ తలకి అక్కడ ట్రైన్ కనపడితే ట్రైన్ ఎక్కేసారు పిన్ని కూతురు ఇద్దరు. అదిగోండి ట్రైన్, ఆ ట్రైన్లో ఎక్కేశారు. త్రీ రౌండ్స్ వేస్తే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. మా పాపనను మా చెల్లిని కూడా ఎక్కించేసి త్రీ రౌండ్స్ వేసేదాకా అక్కడే ఉండి వీడియోస్ అవన్నీ తీసేసుకున్నాము. మాల్ చాలా పెద్ద మాల్ అండి. ఇంకా మూడో స్టేర్లో గేమ్ జోనర్ ఉంది, ఇంకా అక్కడికి వెళ్ళేసాము. థౌజండ్ రూపీస్ ఇచ్చేసి ఒక కార్డు తీసుకున్నాము. థౌజండ్ రూపీస్కి కాయిన్స్ ఎన్ని చేయాలంటే తొమ్మిది వందల ఎనభై తీసుకోవాలంట కాయిన్స్ అనేది, అవన్నీ చేయాలంట. ఒక్కో దానికి వచ్చేసి ఒక్కొక్క గేమ్కి వచ్చి one fifty, hundred, two fifty అలా ఉన్నాయి. సర్లే అనేసి మేము చక్కగా పైకి వెళ్ళేసి ఇంకా అన్నీ ఒకదానమంటే ఒకటి అలా ఆడుకున్నాము. చక్కగా వెళ్ళేసి మా పాప చూడండి చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తుంది. హ్యాపీయా తనిష్క అంటే హ్యాపీ హ్యాపీ అని అంటుంది. ఇక్కడ మేము ఎక్సలేటర్ ఎక్కితే అక్కడికి నేను వీడియో తీసుకుంటూ ఉండి దగ్గరికి వచ్చేసింది. అందుకని నేను భయపడి పక్కన దూకేసేసాను. ఇక్కడ చాలా ఫన్ ఉంటుంది.
యాక్సిలేటర్ ఎక్కేసి చక్కగా ఎక్కాము. మా తనిష్క అయితే అసలు భయపడకుండా ఎక్కేస్తుంది, కానీ మళ్ళీ స్టెప్స్ అనుకొని.